Make America great again.
Listen, you talk about a sabotage. Don't you worry about Russia coming in and getting us.
మరియు వినండి, మీరు ఒక విధ్వంసం గురించి మాట్లాడుతున్నారు. రష్యా లోపలికి వచ్చి మనల్ని లాక్కుంటుందని మీరు చింతించకండి.
Russia ain't gonna hurt us. We're hurting ourselves.
Russia మనల్ని బాధించబోవడం లేదు, మనల్ని మనమే బాధించుకుంటున్నాం.
It's our own moral decay that's hurting us. We're, we're corrupting ourselves.
ఇది మన సొంత నైతిక క్షీణత. ఇదే మనల్ని బాధ పెడుతుంది. మనల్ని మనమే భ్రష్టు పట్టించుకుంటున్నాం.
Statistics shows by doctors, I believe, that eighty percent of the women that have children that smoke cigarettes, if they raise their baby like they should to the breast, in eighteen months it dies.
వైద్యుల గణాంకాల ప్రకారంగా పిల్లలను కలిగి సిగరెట్లు తాగే మహిళలు ఎనభై శాతం ఉన్నారు. వారు తమ బిడ్డకు పాలు ఇచ్చి పెంచినట్లయితే పద్దెనిమిది నెలల్లోనే ఆ బిడ్డ చనిపోతుంది.
It kills the baby, the nicotine poison in the milk of the mother.
అది శిశువును చంపుతుంది. తల్లి పాలలో nicotine విషం ఉంటుంది.
Why sabotage? Fifth columnist.
ఎందుకు విధ్వంసం? ఐదవ కాలమిస్ట్.
I still say what this world needs today is not a new president. It needs an old-fashioned Saint Paul's revival and the Bible Holy Ghost back in the church again.
నేను ఇప్పటికీ చెప్తున్నాను, ఈ ప్రపంచానికి ఈరోజు అవసరమైనది కొత్త అధ్యక్షుడు కాదు, దానికి పాతకాలపు పరిశుద్ధ పౌలు పునరుజ్జీవనము. బైబిల్లోని పరిశుద్ధాత్మ మళ్ళీ సంఘంలోనికి తిరిగి రావాలి.